ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. 20న ఫిబ్రవరి 20న ap cabinet meeting అయితే జరగబోతూ ఉంది. ముఖ్యంగా ఇటీవల చూసుకున్నట్లయితే ఏపీలో కొన్ని ఉద్యోగ సంఘాలతో ప్రభుత్వం చర్చలు కూడా చేయడం అయితే జరిగింది. ఈ చర్చలకు సంబంధించి సారాంశం అంతా కూడా ఫిబ్రవరి 20న జరిగే మీటింగ్ ఏదైతే ఉందో ఈ క్యాబినెట్ మీటింగ్లో ఒక ఫైనల్ అయితే తీసుకొస్తారని చెప్పేసి తెలుస్తుంది అనమాట. ఇటీవల కాలంలో కొన్ని ఉద్యోగ సంఘాలతో ప్రభుత్వం అయితే చర్చలు జరిపింది. సో అది అందరికీ తెలిసిందే. ఈ ఉద్యోగులకు సంబంధించి ఇందులో ఉన్న విషయాలన్నీ కూడా ఇప్పుడు మొత్తం మీద ఫిబ్రవరి 20న క్యాబినెట్ మీటింగ్లో చర్చిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ క్యాబినెట్ మీటింగ్లో మరి ఉద్యోగులకు సంబంధించి ఒక విషయం అయితే బయటకు రాబోతుందన్నమాట. అది దేని గురించి చెప్తారు ఏంటి అనేది అయితే మనకి ఇంకా తెలియదు. మొత్తం మీద 20వ తారీఖున అయితే మీటింగ్లు అయితే ఉంటుందని చెప్తున్నారు. సో ఇది మనకి ప్రజెంట్ లేటెస్ట్ అప్డేట్ అనమాట. ఒక లైక్ చేయండి. మనకి ఈ మీటింగ్కి సంబంధించి మీటింగ్ కంప్లీట్ అంటే స్టార్ట్ అయిన తర్వాత కంప్లీట్ అయిన తర్వాత కూడా అప్పుడు మీకు వీడియోలు అయితే ఇస్తూ ఉంటాను, ఇన్ఫర్మేషన్ అందిస్తాను అన్నమాట వీడియో రూపంలోనే.